శ్రీ మహాలక్ష్మీ నమః.
శ్రద్ధాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
భూత్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
పుణ్యాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
హిరణ్మయీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
లక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
అష్టాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
విభావర్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
రూపామిందిరామిందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాం ఉదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధారిణీం
నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోద
నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం.
చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరామిందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజనవాసినాం త్రికాలజ్ఞానసంపన్నాం నమామి భువనేశ్వరీం.
శ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూతే ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ విజయలక్ష్మీ నమః.
తాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం వాచాం పద్మాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్ ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కర.
అవాప్నోతి కుబేర ఇవ భూతలే. ప్రతి శుక్రవారం ఒక సంవత్సర కాలం ఈ నూట ఎనిమిది సార్లు లక్ష్మీ అష్టోత్తరనామ స్తోత్ర జపం పారాయణం చేస్తే వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కుబేరుడంతటి వాడు అవుతాడు. అటువంటి సంపద కావాలి, శాశ్వతమైన సంపద కావాలి. ఆ సంపద కోసమే మనం ఈనాడు నూట ఎనిమిది సార్లు లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణాన్ని ఇక్కడ అమ్మవారి సన్నిధిలో ప్రారంభం చేశాం. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క చోట ఇలా చేస్తూ ఈరోజు పదవ శుక్రవారం ఈ విధంగా మనం యాభై శుక్రవారాలంటే మళ్ళీ ఇది ఏ సంవత్సరం? విశ్వావసునామ సంవత్సరం. మళ్ళీ పరాభవనామ సంవత్సరం ఉగాది వరకు ఈ కార్యక్రమాలు పూర్తవుతాయి.
ఆ విధంగా సంకల్పం కలిగింది. మన చిన్నజీయర్ స్వామివారి కూడా మంగళాశాసనం అయింది. ఆ స్వామివారి అనుగ్రహం చేత మనం కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. ఈరోజు ఇక్కడ ఉమామహేశ్వరరావు మీరంతా భక్తుల చేత ఆహ్వానం మేరకు మేము వచ్చి స్వామి వారి అనుగ్రహంతో స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించి ఇక్కడ ఉండే అర్చక బృందానికి, ఇక్కడ ఉండే కమిటీ వారికి కూడా వారి ఎప్పుడు కూడా స్వామివారి అనుగ్రహం కలగాలని వారి మనసారా ధ్యానం చేస్తూ ఈ పూట కార్యక్రమాన్ని ముగించుకుంటున్నాం. ఉల్లాసవల్లవిదబాలిత సప్తలోకే నిర్వాహకోలకితనేమ కటాక్షలీలా శ్రీరంగహర్మితరమంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః.
నీరాజనం చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురులకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి నవ్వులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి అనురాగ నీరాజనం. సహరాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నీరాజనం, నీరాజనం. నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి కాలాల నీరాజనం. మనుగాలి హృదయాన తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం.